నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Premasadhan. ఈరోజు మా మిద్దె తోటలో ఉన్న చిక్కుడుకాయల్ని harvest చేసుకుందామండి. ఈ చిక్కుడు చెట్లు టూ ఇయర్స్ బ్యాకే ఈ టబ్బుల్లో పెట్టుకున్నానండి. లాస్ట్ ఇయర్ అయితే చాలా చిక్కుడుకాయలు వచ్చినాయి. ఆ చెట్లని తీసకుండా అలాగే ఉంచేసాను. మళ్ళీ ఈ సంవత్సరం కూడా చాలా చిక్కుడుకాయలు వచ్చినాయండి. చిక్కుడుకాయల్ని harvest చేసుకుంటున్నాను. చూసారా అండి, గుత్తులు గుత్తులుగా ఎన్ని కాయలు కాసినాయో. ఇటువైపు కూడా ఉన్నవండి, అవి కూడా కోసుకుందాం. harvest అయిపోయిందండి. బుట్టకాయలు వచ్చినాయి, కేజీ పైనే ఉంటాయండి. కర్రీ చేసుకోవటానికి చిక్కుడుకాయల్ని ఒలుసుకుంటున్నానండి. గింజలు చూసారండి ఎన్ని ఉన్నాయో. chikkudukayalu చూడండి అండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఒక్క కాయలో కూడా ఏ పురుగు లేదండి. చాలా బాగున్నాయండి. ఏ మందులు వేయకుండా మనం ఆర్గానిక్గా పండించుకున్నాం కదండి ఈ చిక్కుడుకాయల్ని, అందుకని ఎంత తాజాగా ఉన్నాయండి. చక్కగా చిక్కుడుకాయలన్నిటినీ ఇలా ఒలిసేసుకున్నానండి. నాకైతే ఈ ట్రే నిండా వచ్చినాయండి ముక్కలు. వీటిని నేను కర్రీ చేసుకుంటాను. మీకు ఈ చిక్కుడుకాయల harvest నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.